నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Hi TV digital media network. నేను మీ యాంకర్ అజయ్. బోనాల పండుగ వస్తున్న సందర్భంగా ఈరోజు మనతో పాటు talwar shiva potharaju గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి బోనాల పండుగ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, పోతురాజు వేషం అసలు ఎందుకు వేస్తారు?
పోతరాజేషం ఎందుకు వేస్తారంటే ఊర్లో పొరిమేరకి బొడ్రాయి ఎంత ఇంపార్టెంటో, ఊర్లో బొడ్రాయి ఎంత అయితే కాపాడుతుందో ఆ బొడ్రాయి పోతరాజేషము ఒక భాగం అనమాట. అట్లా ఏడుగురు అక్కచెల్లెలకి ఈ సోదరుడు తమ్ముడు పోతరాజు కాబట్టి అన్ని ఒక ఘటాలలో పోతరాజు పాత్ర ఏంటంటే బలిగంప కార్యక్రమం కానీ, బోనాల కార్యక్రమం కానీ, తొట్టెల కార్యక్రమం, పలరంబళ్ళ కార్యక్రమం, బోనాలలో ప్రత్యేకత పోతరాజు కాబట్టి అమ్మవారికి ఒక సోదరుని రూపంలో అమ్మవారికి అడ్డంకులు కలగకుండా పోతరాజు అనేది విన్యాసం చేసుకుంటూ వెళ్తాడు కాబట్టి ఊరిని కాపాడే పోతరాజుగా భావిస్తాడు.
పోతురాజు వేషం ఎవరు వేయచ్చు అన్న? అంటే ఎవరైనా వేయచ్చా లేకపోతే ఏంటి?
పోతరాజేషము ఎవరైనా వేయచ్చు, కాకపోతే దాని నిష్ఠ నియమాలు గురువులతోని మంచి విద్య అనేది నేర్చుకొని దానికి తగ్గట్టు నిష్ఠ నియమాలు అన్నీ పాటించుకుంటూ పోతరాజేషం వేయడం మంచిది.
అంటే మన శిష్యరికం ఉంటుందా?
శిష్యరికం గిట్ట ఉంటుంది. గురువు దగ్గర విద్య నేర్చుకోవాలి, ఆయన దగ్గర మంచి చెడ్డ పోతరాజేషంలో ఏమేమి నిష్ఠ నియమాలు ఉంటాయి అవన్నీ నేర్చుకొని పోతరాజేషంకి రెడీ కావాలి.
ఓకే, ఎప్పటి నుంచి వేస్తున్నారన్న?
నేను 18 సంవత్సరాలు అవుతుంది పోతరాజేషం వేయబట్టి.
అసలు ఎందుకు పోతురాజు వేషం వేయాలనిపించింది?
మా తాత ముత్తాతలని పోతరాజేషంలో చూడడము, అమ్మ వాళ్ళతో వెళ్ళడము, నా ఒంటి లోపలికి 10 సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు రావడము, ఆ పూనకం వచ్చిన తర్వాత నాకు పోతరాజేషం వేయాలని చెప్పేసి నాకేదో ఇంట్రెస్ట్గా వేయాలి, నేను బి పోతరాజు లేక తీర్చిదిద్దాలి, ఇట్లా తాతల తర్వాత నేను బి చేసుకోవాలన్న ఒక ఆశతోని నేను పోతరాజేషం వేయడం జరిగింది.
పోతురాజుకున్న కాస్ట్యూమ్ ఏదైతే ఉంటుందో చాలా వెయిట్ ఉంటుందని విన్నాము, నిజమేనా?
కాస్ట్యూమ్ అనేది ఎంత వెయిట్ ఉన్నా కానీ, ఎన్ని రకాల కిలోలు ఉన్నా కానీ ఆ పోతరాజు భగవంతుడు ఒక దేవుని లేక భావించి మనం ఆ వస్తువులు, ఆ పోతరాజుకి ధరించే వస్తువులను కట్టుకోవడం అది ఏమంత బరుగైతే మాకైతే ఎప్పుడు అనిపించదు. ఎన్ని రకాల వస్తువులు వేసుకున్నా, దండలు వేసుకున్నా, ఏది వేసుకున్నా ఆ భగవంతుని పైన భారం పెట్టేసి ఆ దర్శనం అనేది వెళ్తుంటాం.
చదువుకున్నారా మీరు?
నేను డిగ్రీ డిస్కనెక్ట్.
అంటే స్టడీస్ మధ్యలో ఆపేసి ఇంట్రెస్ట్ వచ్చిందా ఈ వేషం వేయడం ఇవన్నీ?
స్టడీస్ మధ్యలో ఆపడం అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేకుండే, ఇంట్లో అమ్మ నాన్న పరిస్థితి మేము చేసుకుంటేనే పూటికి పూటికి గడిచే ఆ రోజులలో ఇక చదువు ఇంపార్టెంట్గా అనుకోకుండా ఇక అన్ని విషయాలలో జరగడం, చదువును వదిలేసుకోవడము, నా వృత్తిని చేయడము, ఇంకా చేదుడు వాదుడుగా అమ్మ నాన్నతో వండుకుంటా అన్ని రకాల పనులు చేసుకుంటా ఈ పోతరావేషాలు ఇట్లా కంటిన్యూ అయ్యకుండా వచ్చిన.
ఓకే, మీకు మంత్రాలు వస్తాయా?
మంత్రాలు అనేది ఇప్పుడు బ్రాహ్మణ పూజ చేస్తాడు, బ్రాహ్మణ పూజకి గిట్ట మంత్రాలు అంటే ఇప్పుడు బ్రాహ్మణ చదివే గిట్ట మంత్రాలు అవుతాయా? అవుతాయా? కావు కదా.
నేను ఇప్పుడు ఇంతమందికి గురువునున్నా, ఇంతమందికి నేను కష్టపడుతున్నా, చేస్తున్నా, ఏదైనా విద్య నేర్చుకుంటేనే వాళ్ళని కాపాడగలుగుతా. కానీ ఏది నేర్చుకోకపోతే నేను లాస్ అయితే నా శిష్యులు కూడా లాస్ అవుతారు కదా, నా ఇప్పుడు ఇబ్బందులు పడతారు కదా.
అవును.
అంటే నేను మంచి కోసం నేర్చుకొని మంచి కోసం చేస్తున్నా. ఎలాంటి వాళ్ళకి ఇబ్బంది పెట్టాలి, శుద్ర పూజలతోని చాతవాళ్ళు గీతవాళ్ళు చేయాలి అలాంటివి కాకుండా నా వరకు, నా పిల్లల వరకు, నన్ను నమ్ముకొని ఉన్న ఫ్యామిలీ వరకు, నా వరకు నేను నేర్చుకొని నా వాళ్ళకి మంచిగా చేస్తున్నా.
చేతబడి కూడా చేస్తారని విన్నాం, నిజమేనా?
చేతబడి చేస్తే ఇప్పటికీ ఈ స్టేజ్లో ఉండకపోతుండే, ఏదో స్టేజ్లో ఉంటుండే. ఇప్పుడు ప్రజల మధ్యలో మీ మధ్యలో ఇంత ఈ మంచి పేరు తెచ్చుకొని ఇంత మంచిగా చేసుకుంటున్నా అంటే అందరితోని ఒక మంచి గుడ్ నేమ్ తెచ్చుకొని చేసుకుంటున్నా. కానీ అలా చేతవాళ్ళు గీతవాళ్ళు చేస్తే నా దగ్గరికి నువ్వెందుకు వస్తావు, నా ముంగట ఎందుకు వస్తావు మాట్లాడుతావు? ఇప్పుడు మంచి సమాజంలో మంచి పేరు తెచ్చుకున్నా, మంచిగా నిష్ట నియమాలతో పోతరావేషం వేసుకుంటున్నా కాబట్టి మీరు నా దగ్గర ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు. అదే నేను ఒక నా రాక్షసుని రూపంలో నేను ఇట్లా ఇంటర్వ్యూలు కాకుండా చేతవాళ్ళే చేస్తా అంటే మీరు నా దగ్గరికి రాకపోతుండే కదా. అలాంటిది ఏమీ లేదు. ఎలా అంటే ఎవరికైనా బాగాలేకపోతే చూడడము, ఎవరికైనా మంచిగా కాకపోతే చూడడము, షాపులు కానీ పోతరాలకు బాగాలేకపోతే పోతరాలకు బంధించే కానీ ఎలాంటి పూజ పునస్కారం నా వరకు నేను చేసుకోవడం, నా వృత్తి ధర్మంలో నేను కులవృత్తి వరకు నేను చాకలి వాడిని. చాకలి వాళ్ళ దగ్గర ఏవైతే దిష్టి తీసుకోవడం లాంటివి, పూజ పునస్కారం చేసుకోవడం లాంటివి ఏదైతే చేస్తారో మా తాత ముత్తాతల నుంచి నడుస్తుంది. అది ఇప్పటికీ నేను పాటించి చేస్తున్నాను.
మందు తాగి పోతురాజు వేషం వేస్తారట?
మందు తాగి పోతరావేషం వేస్తా అంటే మీ మీడియా ద్వారాగా మీ దగ్గర ఏదైనా వీడియో ఉంటే దాన్ని వైరల్ చేయి.
చాలామంది అనుకుంటూ ఉన్నారు, అందుకే అడుగుతున్నాను.
చాలామంది అంటున్నారు కదా, అవి మొరిగే కుక్కలు కానీ కరవై మూతవారికి అందరు మాట్లాడతారు. కానీ డేర్ అండ్ డాష్గా వాడని వచ్చి ముంగడ ప్రూఫ్ చేయమని చెప్పండి, నేను ఒప్పుకుంటా. ఏంటంటే మందు తాగి పోతరావేషం వేస్తా అంటే ఎన్నో ఇంటర్వ్యూలో నేను చెప్పుకున్నా, నేను నిష్ట నియమాలతో పోతరావేషం వేస్తాను. నేను మందు తాగని చిందేయని అది ఎక్సెట్రా ఎవరికి అవసరం లేదు. కానీ నిష్ట నియమాలతో పోతరావేషం వేసి ముంగడ వాళ్ళకి నిష్ట నియమాలతో ఉండాలి. ఒక అరటిపండు గ్లాస్ పాలు తాగాలి, దాంట్లో ఎనర్జీ ఉంటుంది, అన్ని రకాల మంచిగా ఉంటాయి. పోతరాజు వాల్యూ ఒడగొట్టవద్దు, పోతరాజుతో కలిసి ఉండాలి, పోతరాజు పేరు మంచి పెట్టాలి, ఆయన భగవంతులుగా భావించాలి, ఆయన కించపరచొద్దు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఎంతో ఆయన కష్టపడడం జరిగింది. ముందుకెళ్తున్నాం. పబ్లిక్లో షీషలు ఎత్తుకొని తాగడం, పబ్లిక్లో గుట్కా పాన్ పరాకా దీన్ని ఉంచడం లాంటిది ఇప్పటిదాకా చేయలేదు, చేయను గిట.
మీరు ఎర్లీ మార్నింగ్ 3 AMకి లేచి పూజలు చేస్తారట, అసలు ఏం పూజలు చేస్తారు ఆ టైంకి? ఏంటి ఏం పూజలు చేస్తారు?
ఎర్లీ మార్నింగ్ నేను 3 గంటలకు పూజలు చేసుకోవడం మాత్రం నా వ్యక్తిగతంగా నా ఇంట్లో దేవుడు ఉన్నాడు, నా ఒంటికి వచ్చే కాళికామాత కాబట్టి నేను నిష్టనియమాలతో 3 గంటలకు పూజ చేయడం ఎలా నాకు అబ్బిందంటే నేను అయ్యప్ప మాల వేస్తాను. అయ్యప్ప మాల రాత్రి మనం ఉదయం మార్నింగ్ 3 గంటల నుంచి 4 గంటలకు లేస్తారు స్వాములు. ఆ విధానంగా పూజ చేసుకోవడము, <coughs> గుళ్ళలకు వెళ్ళడము, అట్లా ఆ పూజలో అయ్యప్ప మాలలో ఎంత భక్తి భావం ఎట్లయితే పెరిగిందో ఆ విధానంగా నేను 3 గంటలకు లేవడం, అయ్యప్ప పూజ చేసినట్టు అమ్మవారి పూజ చేసుకోవడం, కొంచెం వర్క్ ఉంటే చేసుకోవడం, లేదంటే నిద్రపోవడం, లేదంటే లేట్గా లేచి పూజ చేసుకోవడం అలాంటివి చేస్తుంటాను.
దేవుడు వచ్చినప్పుడు మీరు ఛాతి కొరకడం కానీ గొంతు కొరకడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారట. అది కూడా కావాలని చేస్తారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. మీరేమంటారు?
ఇప్పుడు కావాలని చేస్తారంటే మీలాంటి యూత్ ఉన్నది. ఇప్పుడు గుమ్మడికాయ గావియాలి, ఇక్కడ నుంచి అక్కడ క్యాచ్, అక్కడ నుంచి ఇక్కడ క్యాచ్ చేసి దగ్గరకు వచ్చినాక మళ్ళీ అవతల దిక్కేసేయడం, ఆయన మొత్తం ఉగ్రం దాచి ఆయనకి దమ్ము వచ్చేసి ఆయన ఉగ్రం కోపంలో వచ్చేసినాక గుమ్మడికాయ దగ్గర తెచ్చి ఇగో ఇస్తున్నా ఇగో ఇస్తున్నా ఇగో ఇస్తున్నా అని క్యాచ్లు ఎత్తేయడం అలాంటివి చేస్తే దగ్గరకు వచ్చిన తర్వాత గావు ఆయన నోరు ఓ సింహం నోరు లేక చింపేసుకొని వచ్చేసి ఆయన గావు దగ్గరకు వచ్చిన తర్వాత గావు ఇసిరి వేరోనికి ఇచ్చేస్తే ఆ గుమ్మడికాయ కొరకనికి పోయి ఆయనని కొరకడం లాంటిది, సతాయించడం లాంటిది, గావు ఇచ్చేటప్పుడు చేతులు పెట్టడం లాంటిది, గావు ఇచ్చేటప్పుడు మనిషిని హింసించి బాగా ఇబ్బందులు పెట్టడం లాంటిది, అలాంటి సందర్భాల్లో ఛాతీలు కొరకడం, గొంతులు కొరకడం లాంటివి జరిగినాయి.
శత్రువులు బాగా ఉన్నట్టున్నారు మీకు.
శత్రువులు అయితే ఇక శత్రువులు అందరికీ ఉన్నారు, నాకు గిట్ట ఉన్నారు. శత్రువులకి ఏంటంటే శత్రువులు బాగుండాలని చెప్పి నా వెనకాల ఉన్న అమ్మవారు ఆమెనైతే ఎప్పుడు మొక్కుతా. ఎందుకంటే ఈ శత్రువుల వల్లనే నేను ఈ స్టేజ్కి వచ్చిన, పై ఎత్తుగా ఎదుగుతున్నా. వాళ్ళు ఏడవడం వల్ల, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు గురి చేయడం వల్లనే నేను ఒక్కొక్క మెట్టు ఎత్తుకుంటా పైనికి వస్తుంటా, ఈ దేవుణ్ణి వాళ్ళ గురించి మంచిగా మొక్కుంటూ వెళ్తున్నా. ఎందుకంటే మిత్రులే శత్రువులు అవుతారు కాబట్టి వాళ్ళ గురించి మంచిగా మొక్కడం లాంటివి చేస్తున్నా.
ఎప్పుడైనా దేవత కానీ దేవుడు కానీ మీకు కనిపించారా?
చాలా సందర్భాల్లో కనిపించింది.
ఒక సందర్భం.
ఒక సందర్భం అంటే నేను పరిగి రోడ్లో పోతరాజం వేషంకి వెళ్తున్నా. అక్కడికి వెళ్తున్నప్పుడు కారు, దాంట్లో 6 మంది ఉన్నారు, సామాన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కారు టైర్ బ్లాస్ట్ అయిపోయింది. రైట్ సైడ్లో కారు ఉంది, హైవే అది. బ్లాస్ట్ అయిన కార్ని విత్ ఇన్ సెకండ్లో మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఒక చెట్టు, యాప చెట్టు కింద కారు నించుని తీసుకెళ్ళిపోయింది. అది కారు బోల్తా కొట్టుకుంటూ వెళ్ళాలి. అలా వెయిట్ ఉన్న కారు బోల్తా కొట్టుకుంటూ పోయే కారు టైర్ వెళ్ళిపోయినా కానీ రోడ్డు పైన స్క్రాచెస్ పడకుండా డైరెక్ట్గా యాప చెట్టు దగ్గరకు వచ్చి ఆగింది. అప్పుడు అమ్మవారు వచ్చి స్వయంగా అమ్మవారు తీసుకొచ్చి ఇక్కడ కార్ని ఆపినట్టుగా మేము భావించినాం. ఇంకా అట్లాంటి ఇన్సిడెంట్స్ ఎన్నో అయినాయి. ఎన్నోసార్లు నీడల, అమ్మవారి నీడలను చూడడం కానీ, అమ్మవారు స్వయంగా మాకు ఇలాంటి యాక్సిడెంట్లు కాకుండా, ఇలాంటి ఇబ్బందులు కాకుండా, కాళ్ళకి ఎన్నోసార్లు తెగినాయి. అట్లాంటి ఇబ్బందులలో గిట్ట పోతరాజాలు వేసినప్పుడు గిట్ట అమ్మవారు ఒంటిపైన ఉన్నది కాబట్టి నేను చేయగలిగినాను.
చాలామంది దేవుడు కానీ దేవత వచ్చిందని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు కదా, ఒక పర్సన్కి ఇలా ఇలా బిహేవ్ చేస్తారని చెప్పేసి. వస్తే ఎంతసేపు ఉంటుంది?
ఎవరికైనా దేవుడు మానవునికి అనేది ఈ లోకం పైన ఈ భూమి పైన అనేది ఒక్క నిమిషం కంటే ఎక్కువ ఉండదు. ఆ దేవుడు వచ్చినప్పుడు రూమర్స్ ఇట్లా ఇంటికెళ్ళి లేచి నించోవడము, ఆ ఉగ్రరూపం దాచడము, ఒక్క నిమిషం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఆమె పేయి మీద కరెక్ట్గా దేవుడు అనేది ఉంటే, దేవుడు అనేటోళ్ళు కరెక్ట్గా వస్తే తర్వాత ఆయన వాగ్దానం ఆయన గురించి చెప్పడం, ఏ దేవుడు వస్తాడు, వాళ్ళకి ఏం అక్కచెల్లెలు అమ్మ నాయన ఎవరు ఉన్నారు అనేది ఆ వాగ్దానం చెప్పిన తర్వాత ముంగడ మనిషి నించుంటే ఆయన గురించి ఏది తెలుసుకోకుండానే ఆయన గురించి అన్ని వివరంగా చెప్పడం, అది దేవుడు వచ్చే లక్షణాలు.
మీ పేరుకు తోడు పోతురాజు అని కలవడం ఓకే, ఎందుకంటే పోతురాజు వేషం వేస్తారు కాబట్టి అనుకోవచ్చు అలా యాడ్ అని చెప్పి.
తల్వార్ అనేది మీ పేరు ముందు అసలు ఎందుకు యాడ్ అయింది, ఎలా యాడ్ అయింది అసలు?
తల్వార్ అనే పేరు గతంలో మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్లో ఇట్లా తల్వార్ దింపడం జరిగింది. అక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ అయినాయి. ఇన్సిడెంట్స్ నుంచి పిఎస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక పెద్ద మనిషి వచ్చి నన్ను ఆ కేసు నుంచి కాకుండా తీసుకురావడం జరిగింది. అక్కడ ఉన్న పెద్ద పైల్వాన్లే కానీ అక్కడ ఉన్న ఫ్రెండ్సే కానీ విత్ ఇన్ సెకండ్లో తల్వార్ కేసు కాకుండా వచ్చిండు శివ అని చెప్పేసి అనడం, ఎక్కడైనా బర్త్డేలో ఫంక్షన్లో అక్కడ అక్కడ వెళ్ళడంలో మొన్న రిపీట్గా తల్వార్ కేసులో సో అండ్ సో అన్న ఇట్లా వచ్చిండు అనే పేరుతోని శివ తల్వార్ శివ తల్వార్ అన్నట్టు ఆ పేరు అనేది తల్వార్ శివ పేరు అనేది వచ్చింది. గోల్కొండలో పోతరాజం నిష్ట నిమలతో వేయడం వల్ల ఆ బిడిద అనేది గోల్కొండ talwar shiva potharaju అనేది అట్లా.
మీ కడానికి ఏదో హిస్టరీ ఉన్నట్టుంది.
హిస్టరీ మా 9వ పిడి మా తాత ముత్తాతలు కాడం చేయించడం జరిగింది. మా తాత ముత్తాతల నుంచి ఈ కడం పోతరాజంలో వేసుకోవడం జరుగుతుంది. ఈ తాత ముత్తాతల నుంచి ఇది 9వ పిడి నేను ఈ కడం వేసుకోవడం.
మీ పైన ఎవరైనా మంత్రాలు వేశారా?
చాలామంది చేసిర్రు, మంత్రాలు చేసిర్రు, అటాకులు చేసిర్రు, గొడవలు చేసిర్రు, చెప్పు మూలలు కాంచులు చల్లడము, మంట పుట్టించే వస్తువులు చల్లడము, ఈ ఎక్సెట్రా ఇక చాలా జరిగినాయి నా మీద. ఇక శత్రువులు ఎంత నా మీద ప్రయోగాలు చేసినా ఆ శత్రువులే నాకు మంచి బాటకు తీసుకెళ్ళారు. అక్కడ నుంచి నేను పై ఎత్తుగా ఆ శత్రువుల నుంచే ఒక్కొక్క స్టేజ్ ఎక్కుకుంటా ఒక్కొక్క మంచి పేరు తెచ్చుకుంటా ఈ స్టేజ్కి అయితే నిల్చున్నా.
బోనాల పండుగ అసలు ఎట్లా స్టార్ట్ అవుతుంది?
బోనాల పండుగ మన గోల్కొండ కోటలో తొలి నజర్ బోనం, సర్కారు బోనం, సర్కారు ఇచ్చే ఒక వాళ్ళు ఇచ్చే డబ్బులతోని కులవృత్తి వాళ్ళందరూ కలిసి అక్కడ బొమ్మల సాయిబాబా చారి మా పెద్దనాయన శ్రీకాంత్ చారి మా శ్రీకాంత్ అన్న ఆ తొలి బోనంని గుర్తించి అక్కడ తొలి సర్కార్ బోనం అంటే నిజాం సర్కార్ నుంచి వచ్చే ఒక డబ్బులని ఒక 5,000 రూపాయలతోని అక్కడ 2 బోనాలు చేయడం జరుగుతుంది. ఆ 2 బోనాలు అమ్మవారికి తొలి బోనంగా భావించి, తొలి నా సర్కార్ బోనంగా భావించి ఆ బోనాలను తీసుకెళ్ళి అమ్మవారికి శాఖ రూపంలో బోనాలు సమర్పించడం, శాఖలు పోయడం లాంటిది కులవృత్తి వాళ్ళు చేయడం ఆనవాయితీగా ఆ గత రాజుల కాలం నుంచి వస్తుంది. ఇప్పటికీ అలా బోనాలు చేయడం మన గోల్కొండలో సంప్రదాయంగా జరుగుతుంది. అక్కడ నుంచి తెలంగాణలో బోనాలు జరగడం, సికింద్రాబాదు, దాని తర్వాత లాల్ దర్వాజా, కార్వాను, ఇవన్నీ సిటీలో బోనాలు అనేవి జరుగుతాయి.
అమావాస్య రోజు మీకు ఏమైనా జరిగిందా?
అమాస రోజు జరగడం లాంటివి చాలా సన్నివేశాలలో జరుగుతాయి. అమాస అనేది, అమాస గ్రహణం పుణ్యం అనేది నేను చాలా ఇష్టమైన రోజులు నాకు అవి. నేను ఎంతో ఇష్టపూరితంగా ఆ రోజు అమ్మవారి పూజలు చేసుకోవడం లాంటిది, ఇంట్లో అమ్మవారి జపం చేసుకోవడం లాంటిది, ఎవరికైనా బాగాలేకపోతే చూడడం లాంటిది చాలా ఎక్కువ చేస్తుంటాను. అమాస రోజు నేను వెళ్ళి పలక్నామా గుడిలో అమ్మవారి సేవలు చేసుకోవడం లాంటిది, వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకుండా నా వంతు సాయం చేసుకోవడం లాంటిది, నేను సేవ చేసుకోవడం లాంటిది అమాసకి పుణ్యంకి చేస్తుంటాను.
దేవత వల్ల కానీ దేవుడి వల్ల కానీ మీ లైఫ్లో ఏమైనా మిరాకిల్ జరిగిందా?
లైఫ్ మొత్తంలో ఒక టైంలో తినడానికి ఏం లేకపోతుండే. పోతరాజు వేషం వేయడం వల్ల, నా తల్లిదండ్రులు సపోర్ట్ చేయడం వల్ల ఇప్పుడు నేను 10 మందికి కాదు 100 మంది వచ్చినా తిండి పెట్టే స్టేజ్కి వచ్చాము. అన్ని విధాలుగా సక్సెస్గా ఉన్నాము. కానీ ఏ దానికి అడ్డంకులు రాకుండా ఎన్నో ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి, ఎన్నో బాధలు పడ్డ రోజులు ఉన్నాయి. ఇప్పుడైతే ఏ ఇబ్బందులు పడకుండా, ఏ ఇబ్బందులు రాకుండా అన్ని విషయాలలో ఆ భగవంతుడు అనేది చాలా మాకు అన్ని విషయాలలో ఎంకరేజ్ చేసి మాకు ఇప్పుడు ఈ స్టేజ్కి అయితే మేము మంచిగానే అయితే నిల్చున్నాం.
మీరు కోడిని చేతితోటే నరికేస్తారంట, నిజమేనా?
చేతితో నరకడం అంటే మా గురువు చూపించిన విద్య అది. పోతరాజు పలరం బండ్లకు కానీ, పోతరాజులకు అక్కడ ఉన్న బోనాలకు కానీ దిష్టి తీసేయడం లాంటిది, ఆ పోతరాజు చేయి మీద కొట్టడం లాంటిది, అది కరెక్ట్గా వెళ్ళిపోయి కింద పడడం లాంటిది అది చేస్తారు. అది మా గురువు చూపించిన విద్య అది. ఆ విద్యను ఇప్పటికీ నేను పాటిస్తున్నాను.
అన్నీ మంచి పనులు చేసే మీకు ఇంతమంది శత్రువులు ఎలా ఉన్నారు?
మంచి పని చేసటానికే కదా శత్రువులు ఎక్కువ నిండేది. మంచి పని చేసటానికే శత్రువులు ఉంటారు. శత్రువు చేసటానికి శత్రువులు నిండుతారా? ఉండరు. మంచి పని చేసటానికే శత్రువులు అవుతారు. ఆ శత్రువులు ఎట్లా అవుతారు అంటే ఆ శత్రువులు రావడం వల్లనే ఒక్కొక్క స్టేజ్కి ఒక్కొక్క తెలివిని మార్చుకుంటే ఎదగగలుగుతాం. శత్రువులు లేకపోతే నువ్వు ఏడ ఎదుగుతావు, ఏడ బతుకుతావు, ఎట్లా బతుకుతావు? డబ్బగాని లేకుంటావు. సప్పడు కూడా తినాలి, సప్పుడు దాకా వండుకోవాలి. అట్లా రెచ్చగొడుతుండ అనుకో, అట్లా కారం అన్నం తినాలి, రెచ్చిపోవాలి మనం గిట. ఇప్పుడు ఆపోజిట్ వస్తే ఆపోజిట్ వెళ్ళడమే. ఆపోజిట్ వస్తున్నా అని చెప్పి ఇంట్లో గాజులు వేసుకుని అయితే కూర్చోలేము కదా. ఆపోజిట్కి ఆపోజిట్ నేర్చుకొని ఆపోజిట్కి ఆపోజిట్ ఉంటేనే మంచిది. అందుకే శత్రువులకి శత్రువులుగా మారితేనే ఈ సమాజంలో బతకగలుగుతాం. అట్లా శత్రువులు నాకు పెరగడం అంటే నేను మంచిగా చేస్తున్నా, నా ఎంబడి తిరిగేటోడు ఏమంటే నా ఎంబడి తిరగకుండా నా వెనకాల గద్దారు లేఖలు చేయడము, నా వెనకాల నా గురించి చూసుకోవడము, నేను చేసే విద్యను చూడడము, నా వెనకాల ప్రయోగాలు చేయడము, నా వెనకాల పోయి నా గురించి బ్యాడ్ చెప్పడము, నా శత్రువుల దగ్గర చెప్పడము, శత్రువులతో చేతులు కలపడము, ఇలాంటివి ఎన్నో కథలు చూసిన. కానీ ముంగడ మాట్లాడే దమ్ అనేది ఓనికి లేదు. వెనకాల మాట్లాడతాడు తప్ప, వెనకాల మరుగుతాడు తప్ప, ముంగడొచ్చి మొగలు లేక మాట్లాడితే మాత్రం ఆయనకి పక్కా ఆన్సర్ ఇస్తా. పక్కా నేను చేయాల్సిన విద్య నేను ఏందో అనేది, నా యాక్టివిటీస్ ఏందనేది, నా బలం అనేది ఏందనేది చూపిస్తా. కానీ వచ్చి మాట్లాడేంత ఆ దమ్ అయితే ఓనికి లేదు. మురిగేటోడు వెనకాల మరుగుతాడు, నేనేనికి భయపడా. మా అమ్మ నాన్న కొట్టింది నేను ఒక్కనే, ఏడు దాకా అయితే ఆడదాకా ఉంటే ఇంట్లో ఉంటా, లేదంటే కాటీలు ఉంటా. కానీ చేయాల్సిన కార్యక్రమం అయితే చేసి వెళ్తా. కానీ శత్రువులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి నేను గాజులు వేసుకుని అయితే ఇంట్లో కూర్చోను. చేయాల్సిన పని అయితే కంపల్సరీ. వాడు అంబులెన్స్లో వెళ్తాడు, నేను రక్షకులో పోతుండొచ్చు. కానీ నేను రక్షకు నుంచి మళ్ళీ దిగి వచ్చి మళ్ళీ వాడు పంపించాల్సిన ప్లేస్కి అయితే పంపిస్తాను. కానీ ఏదైనా ఓపిక పట్టేంత వరకే. ఓపిక ఒకసారి కానీ తెగిపోయి తల్లిదండ్రులు లేరని ఒకసారి మర్చిపోయి పక్కకు జరిపినానంటే నేనంటే ఏందనే ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే నేను అన్ని విషయాలలో తగ్గుకుంటూ వెళ్తున్నా అంటే అది నా చాతతనం కాక కాదు. నేను ఏందనేది ఒక టైం అనేది వస్తుంది, ఆ టైంకే చూపిద్దాం అనేది వెయిట్ చేస్తున్నా. వెయిట్ అండ్ సీ, ఆ టైం అనేది వస్తుంది, చూపిస్తాను.
talwar shiva potharaju అంటే అందరికీ తెలుసు, కానీ మీరెవరు, మీ కులం ఏంటి, మీ ఇంటి పేరు ఏంటి అనేది ఎవరికి తెలీదు.
నా ఇంటి పేరు సాకలి జంగశివ. జంగశివ నా రియల్ నేమ్, సాకలి జంగశివ. మేము సాకలి వాళ్ళం. మా తాత ముత్తాతల నుంచి జంగశివ అనే పేర్లు ఉన్నాయి మా ఇంటి పేరు.
అన్న, గావు పట్టేటప్పుడు ఒక పాట పాడతారు కదా, అది ఒకసారి మా కోసం.
గావు పట్టేటప్పుడు దండకం అనేది ఉంటుంది. ఓరోరి పోతలింగ కోనెట్ల స్నానమాడి, కోనేట్ల స్నానమాడి నీ తమ్ముడు పోతలింగాడు కాశ మీద కాశ కట్టి 12 ఏళ్ళ కాశ కట్టి పసుపు బండారితో ఒక చేల బంగారి కోల, ఒక చేల ఎడిమి కోల, ఎండి కోల, నీ తమ్ముడు పోతలింగాడు గావు బట్టి గాతరించంగా అనేది అది బ్యాండ్తోని ఇంకో కొన్ని పదాలు కల్పించి ఆ పోతరాజుకి పూనకం అనేది తెప్పించి ఆ గావు అంటే గుమ్మడికాయ అయినా, నిమ్మకాయ అయినా, యాట అయినా, సోరకాయ అయినా అట్లా గావు అనేది ఆయనకి ఇప్పించడం జరుగుతుంది.
మీతో ఎప్పుడూ సన్నిహితంగా ఉన్న దినేష్ పోతురాజు గారు చనిపోయారని విన్నాము. అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది?
దినేష్ పోతరాజు అనేది అందరికీ మామ కాక అనే పదంతోనే ఆయన అందరితోని కలిసిమెలిసి ఉంటుండే. మంచి పోతరాజు. ఆయన నాతో కూడా మామ మామ అని ఉంటుండే. మంచి పోతరాజు. సికింద్రాబాద్లో కానీ సిటీ మారుమోగల కొన్ని కొన్ని ప్లేస్లలో మంచి పేరు తెచ్చుకున్న గావు పోతరాజు ఆయన గిట. హెల్త్ విషయంలో కొంచెం లోపల హెల్త్ ఆయనకి ఖరాబ్ అయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా తీసుకుంటా కాలం చేసిండు. ఇప్పుడు ఆయన కొడుకు వాళ్ళ శిష్యులు ఆయన ఉన్న బాధ్యతని వహిస్తారు.
మీరు చాలా ఎదుర్కొన్నారు కదా, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు కదా, ఎప్పుడైనా అనిపించిందా ఈ వేషం వేయడం వల్లనే నాకు ఇంత నెగిటివిటీ ఉంది, ఇంతమంది నాకు శత్రువులు తయారయ్యారు అని ఎప్పుడైనా ఆపేద్దాం అనిపించిందా?
ఆపేద్దామన్న అట్లా ఆలోచన అయితే ఎన్నడూ రాలేదు. కానీ ఒక్కటైతే ఆలోచన ఏం చేసుకున్నా అంటే, ఈ పోతరాజేషంలో ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఎంతో మంచి పేరు వచ్చింది, అన్నం వచ్చింది, కూర వచ్చింది, పేరు అనేది ఎట్లా సాగుకుంటూ వెళ్తుందో దానివల్ల నేను అమ్మవారి ఆ పోతరాజు నీలంలో బతుకుతున్నా, మంచిగున్నా. కానీ పోతరాయేషం ఆపుకోవాలన్న థాట్ అయితే ఎప్పుడు రాలేదు. నేను బతుకున్నంత వరకు పోతరాయేషం కంపల్సరీ వేస్తా. నా పిల్లలు కొడితే నా పిల్లలకి వేపిస్తా, నా శిష్యులకు వేపిస్తా. నేను పోయేటప్పుడు నా శిష్యులకు నా బాధ్యతని ఇప్పిస్తా, వాళ్ళకి ఇస్తా. కానీ ఒకవేళ నేను అనుకోకుండా ఏమైనా సన్నివేశంలో ఏదైనా అయిపోతే నా పోతరాయేషం సామాన్ని నేను చచ్చే వారికి, నేను చచ్చిపోయినా కానీ తీసుకొని వెళ్తా. కానీ పోతరాయేషాన్ని మానుకోను, దాంట్లో నేను తడబడను, వెనకకు మాత్రం జరగను. ఎవరో వార్నింగ్ ఇచ్చిండు, ఏదో చేసిండు అని చెప్పి నేను పోతరాయేషాన్ని మాత్రం ఆపా.
మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారన్న?
నన్ను టార్గెట్ చేసే వాళ్ళకి టార్గెట్ చేయండి అనే చెప్తా. ఇప్పుడు నువ్వు అన్యాయంగా నా మీద చేతులు పెడుతున్నావు, చేతు ఒకసారి ఇప్పుడు గంజి బియ్యం అన్నం ఉడకబెడుతున్నప్పుడు ఆ గంజి చుక్కొచ్చి మీద పడితే రక్తం అనేది మసులుతుంది, నొప్పి అనేది అవుతుంది. ఒక్కసారి ఒక వ్యక్తి మీద చేతి వేయడం, కొట్టడం ఏదైనా చేస్తే, ఇప్పుడు నా మీద చేస్తే నేను సైలెంట్గా పోతే కూర్చోను కదా. గాంధీ తాతనైతే కాదు నేను, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపెట్టడానికి, ఒక చెంప కొట్టే లోపల నీ కాళ్ళ కిందికి మన్ను తీసి నేను ఖతం చేసేస్తాను. నేను ఏదైనా చేస్తా, నేను కింద పడేయడానికనే చూస్తా, కానీ నిన్ను మాత్రం వదలా. అంటే రక్తం మసులితే మాత్రం నిన్నైతే ఊకునేదే లేదు. ఏడు దాకా అయితే ఆడదాకా అవుతుంది. నేను ఇంట్లో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఒక్కసారి కానీ నా ఫ్యామిలీని కానీ మనిషిని అంటే మూడో సెకండ్ వాడిని మాత్రం మింగేస్తాను. ఎందుకంటే నా ప్రాణం పైన ఎంత ఆశ ఉందో నీ ప్రాణం పైన కూడా అంతే ఆశ ఉంటుంది. కానీ నన్ను ఏదైనా చేయాలని చూస్తే మాత్రం నా తల్లిదండ్రులు, నన్ను నమ్ముకున్న వాళ్ళు, నాకున్న ఫాలోవర్లు కానీ, నా తమ్ముళ్ళే కానీ, నా శిష్యులే కానీ చాలా బాధలు పడతారు. నా మీద ఏమైనా అయిందంటే నా తమ్ముళ్ళు మాత్రం వాళ్ళని వదలరు. కంపల్సరీ వాళ్ళని ఏ స్టేజ్కి తీసుకురావాలో ఆ స్టేజ్కి తీసుకొస్తారు. ఇయ్యలేకపోతే రేపైనా దొక్కుతాడు, రేపు కాకపోతే ఎల్లుండి దొక్కుతాడు. కంపల్సరీ వాడిని మాత్రం ఏదైనా ఒకటి వానికి గిఫ్టెడ్ చేస్తాం, వానికి సన్మానం చేస్తాం, వానికి ఒక మర్యాద అనేది ఇస్తాం, వానికి ఒక షీల్డ్ గిట్ట ఇస్తాం. అంటే నా మీద చేయబెట్టుడు గొప్ప విషయమే కదా. ఎందుకంటే నేను అమ్మవారి పూజలు చేసుకొని నిష్ట నియమాలతో అమ్మవారిని నమ్ముకొని బతుకుతున్నా తప్ప వాని సపోర్టు, వాని ఎదుగుదల, వాని ధైర్యం చూసుకొని నేనైతే బతుకుతలేను. నా సెల్ఫ్ కారణంగా, నా తల్లిదండ్రుల సపోర్ట్తోని, నా అన్నల సపోర్ట్తోని, నా తమ్ముల సపోర్ట్తోనే బతుకుతున్నా. అట్లాంటి షరాకత్ లెక్కలు చేసే నా తమ్ములు కూడా కొంచెం దొంగనముండా కొడుకులు ఉన్నారు. అంటే నా ఎంబడి తినుకుంటా, నా ఎంబడి వండుకుంటా, నా వెనకాల గుంతలు తీయడం, నన్ను మోసం చేయడం ఇట్లాంటి కొంతమంది ఉన్నారు. కాకపోతే ఇలా వాళ్ళు ఎన్ని రకాలుగా ఎన్ని రకాలు చేసినా కానీ నా సక్సెస్కి వాళ్ళు ఒక ఎదుగుదలకి ఒక సపోర్ట్ అనే అనుకుంటా.
ఇంత కోపడుతున్నారు కదన్న, అసలు ఎందుకు అంత కోపము ఏంటి?
అలా అంటే ఇప్పుడు చాలా చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి.
అసలు ఏమైనా జరిగిందా? ఇన్సిడెంట్ ఏంటి
ఇప్పుడు ఎదుగుదలకి నేను చిన్నప్పటి నుంచి కష్టపడుకుంటూ వస్తున్నప్పటి నుంచి కొంతమంది సాధ్దారిచ్చారు, కొంతమంది సాధ్దారియలేరు, కొంతమంది ఎంబడి చూసుకొని వాళ్ళ తెలివిని, వాళ్ళ అతిక తెలివిని చూపెట్టడం, ఇళ్ళలో తిననీకే గతి లేకపోయినా కానీ అహంకారంతో మాట్లాడడం, అండ్ అతిక తెలివి చూపించడం ఎంతోమంది చేసిరు. అంతమందిని కొంచెం పక్క జరపడం జరిగింది. కానీ ఇప్పటిదాకా నా సాధ్దారించడం నా తమ్ములు, నేను చితిదాకా వెళ్ళినా వాళ్ళకి నా విషయంలో ఏమైనా బాగలేకపోయినా ఏ విషయమైనా వాళ్ళతో సపోర్ట్గానే నాతోనే ఉన్నారు ఇప్పటికీ.
అన్న? మీకు యాటిట్యూడ్ ఎక్కువ అంట.
యాటిట్యూడ్ అనేది ప్రతి ఒక్క మనిషికి ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉండాలి. నీకు గిట్ట యాటిట్యూడ్ ఉంటేనే బతకగలుగుతావు. యాటిట్యూడ్ లేకపోతే బబ్బగాడు అంటారు, సపోర్ట్ గారు అంటారు. నేను
ఓకే, నాకు పాజిటివ్ యాటిట్యూడ్ ఉందన్న.
పాజిటివ్ యాటిట్యూడ్ ఉంది, నాకు నెగటివ్ యాటిట్యూడ్ ఉంది. నేను మోతవరకు ఉంటా, నా జగల నేను ఉంటా, మోతవరుగా బతుకుతా, మోతవరుగా ఉంటా. నా తిండి నేనే తింటా, నీ తిండి నేను తినా. నీ కంచంలో అన్నం నేను గుంజుకోను, నా కంచంలో గుంజుకుంటే కూడా నీకు తిండే పెడతా తప్ప నా మోతవరుగా బతుకుతా అంతే. 10 మందికి అన్నం పెట్టే గుణమే కానీ బడాబడా మాట్లాడడానికి కడుపు చూసే రకమే కానీ స్వీట్గా మాట్లాడి నీ గుంతలు తీసే రకం అయితే నేనైతే కాదు. అందరితో కలిసి ఉంటా, అన్ని రకాలుగా వెళ్తా.
మీరు ఎటు వెళ్ళినా కానీ ఒక 10 మందిని ఎంటేసుకొని వెళ్తారు.
10 మంది ఎంట వేసుకొని వెళ్తారంటే అలాగే మీ పని బాటలు ఉండాలి కదా. ఏం పుక్కడికి వస్తారా నా ఎంబడి? వాళ్ళ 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 ఒక అన్న లెక్క నమ్ముతారు, ఒక గురువు లెక్క నమ్ముతారు. వాళ్ళ పనులు బాటలు ఏం లేకపోతే వాళ్ళందరం కలిసి ఒక ఈవెంట్కి కానీ ఒక పనికి కానీ వెళ్దామని డిసైడ్ అయితే వాళ్ళు రావడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళ డ్యూటీలు వాళ్ళ పనులు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళని ఇబ్బంది చేయడం తప్పు కదా. వాళ్ళు ఫ్రీ ఉన్నప్పుడు వాళ్ళని తీసుకొని వెళ్ళడం. భయం అనేది ఏం లేదు, నేను సింగిల్గా తిరుగుతాను. నా ఏరియాలో చాలామంది నాడు గోల్కొండ కిలా కానీ, మెహదీపట్నం కానీ, లంగర్హౌస్ కానీ, పురాణపూలు కానీ ఒక్కనే సింగిల్గా తిరుగుతా. నేను ఎప్పుడైనా అబ్జర్వ్ చేయి, ఏదైనా ఫంక్షన్కి వెళ్తేనే సో అండ్ సో పేర్లు చెప్తేనే అందరం కలిసి వెళ్తాం. కానీ నేను తిరగడంలో ఒక్కనే తిరుగుతా, ఏదైతే అదవుతుంది. ఇవాళ ఇంట్లో రేపు మా ఇంట్లో ఏడు దాకా అయితే ఆరు దాకా అవుతుంది. కానీ నేను దేనికి భయపడా, నేను సింగిల్గానే తిరుగుతా, సింగిల్గానే పోతా, సింగిల్గానే వస్తా.
Thank you అన్న, thank you so much. అడగగానే ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thanks. And అడిగిన ప్రతి ప్రశ్నకి నీట్గా సమాధానం చెప్పారు. అండ్ ఇలాగే మీరు కంటిన్యూస్గా అమ్మవారికి సేవలు చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారి దీవెనలు మీతో పాటు మాకు కూడా ఆ దీవెనలు ఉండాలని కోరుకుంటున్నామన్న. Thank you, thank you so much అన్న.
కంపల్సరీ మీరు వచ్చి ఇంటర్వ్యూ చేసుకున్నందుకు, మీరు అడిగే క్వశ్చన్లకు నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ చేయండి. నేను మాట్లాడిన మాటలలో మీకు ఏమైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే బోనాల పండుగ గోల్కొండ కోటలో వచ్చిన యూత్ అయినా కానీ ఎవరైనా కానీ కొట్లాడలు గొడవలు పెట్టుకోకుండా ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ ఉన్న సౌండ్ కానీ బ్యాండ్ కానీ మంచిగా ఎంజాయ్ చేసుకొని ఇంటికి వెళ్ళాలి. వాళ్ళకి ఏ దెబ్బలు తలవకుండా ఎవరు గొడవలు పడకుండా ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఇక్కడ కానీ బల్కంపేటలో కానీ, ఎందుకంటే ఈ గొడవలు పడడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో లోపల లోపల బాధలు పడడం లాంటివి జరుగుతాయి. కానీ ఏదైనా శత్రుత్వం ఉంటే ఇంటి దగ్గర చూసుకోవాలి కానీ గుళ్ళ దగ్గర వచ్చి ఇబ్బంది పడి మన తెలుగు సంప్రదాయాన్ని ఖరాబ్ చేయకుండా అన్నిట్లలో అందరు కలిసి ఉండి ఈ మన బోనాల కార్యక్రమాన్ని మంచి చేస్తే మనకు వర్షాలు పడి పంటలు పడి మంచిగా ఉంటామని చెప్పేసి నా ఇష్టపూర్వకంగా ఆ దేవుణ్ణి నేను ప్రార్థన చేసుకుంటా. ఎవరికి అడ్డంకులు కానీ ఇబ్బందులు కానీ రావద్దని చెప్పేసి నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.